అమ్మో అమ్మాయినా పార్ట్ 51 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. సుందరమ్మ గారు లోపలికి వస్తుంటే చూస్తున్న గాయత్రికి కన్నీరాగలేదు. చిన్నప్పటి నుంచి అలా ఏడ్చింది ఎప్పుడూ లేదు. అలా వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ ఉన్న గాయత్రిని ఎందుకమ్మా బాధపడేది, ఆరోగ్యంలో ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, ఇవి శాశ్వతం కాదు కదా, చక్కటి మందులున్నాయి, మంచి ఆలోచనతో శాంతిగా ఉండు తల్లి అంటూ సుందరమ్మ గారు గాయత్రి తలను నిమురుతూ ప్రేమగా చూశారు. అత్తయ్య ఇక్కడకు దగ్గరగా వచ్చి కూర్చోండి అంటున్న కోడల్ని చూసి పర్వాలేదమ్మా అన్నారు సుందరమ్మ. లేదత్తయ్య, నేను మిమ్మల్ని అసలు మర్యాదగా చూసినదే లేదు, ఆ పాపమే నాకు శాపమై ఉండవచ్చు అంటూ బాధపడుతూ ఉంది. భగవంతుడు అంత కొలువై ఉంటాడు అని తెలుసుకున్న మరుక్షణం బాధ అంతగా బాధించదు గాయత్రి. నేను ఆశ్రమానికి ఎవరి వలన వెళ్ళినా కూడా నేను నిజం తెలుసుకున్నాను. మనిషిగా జన్మించినప్పుడు తెలుసుకోవాల్సిన విషయాన్ని అర్థం చేసుకున్నాను. ఇప్పుడు నాకు ఏ బాధ లేదు. నా కొడుకుని రోజూ చూడకపోతే బాధ, నా మనవళ్ళు నా దగ్గరకు రావడం లేదని మనోవ్యధ, కుక్కి మంచంలో పడక కుదరక దోమలు కుడుతున్నాయని నిద్ర పట్టడం లేదని ఇబ్బంది పడిపోయేదాన్ని. వంట చేస్తూ అన్ని సహాయాలు చేస్తూ నీ మనసుకు ఆనందాన్ని ఇవ్వాలని అనుకునేదాన్ని. మనవళ్లకు కొడుకుకి మంచి ఆహారాన్ని ఇవ్వాలని కష్టపడి వంట చేసి పెట్టేదాన్ని. అదే జీవితం అనుకున్నాను. కానీ ఈ జన్మనిచ్చిన నిజమైన తండ్రిని, ఆ పరమాత్మను గ్రహించలేకపోయాను. సంతోషానికి దుఃఖానికి దేనికైనా కూడా మనకు మనమే కారణం అని అర్థం చేసుకున్నాను. తాత్కాలికమైన ఈ దేహంతో ఉన్న ప్రాణం అశాశ్వతమైనదని గ్రహిస్తే నిజమైన శాంతి, ఆనందం ఎక్కడున్నాయో తెలుస్తుంది. అది తెలిసిన మరుక్షణం ఏ బాధైనా కూడా దూది పింజలా ఎగిరిపోతుంది అని తెలుసుకున్నాను. ఎక్కడా లభించలేదు నాకు సంతోషం. అది తెలుసుకుంటేనే లభిస్తుందని ఆశ్రమానికి వెళ్ళిన తర్వాతే తెలిసింది. ఇదే నా ప్రపంచం అనుకుంటూ బిడ్డల మీద మోహంతో ఇక్కడే ఉండి ఏమీ తెలియని రాతి ముక్కలా ఉండిపోయాను గాయత్రి. కానీ ఆశ్రమానికి వెళ్ళిన తర్వాత అక్కడ మీ మామయ్య గారి నిజమైన రూపాన్ని దర్శించాను. ఆయన త్యాగనిరతి గ్రహించాను. ఆయన ఎంతో ఆలోచనగా ఆశ్రమాన్ని కట్టించారు అని తెలిసి ఆశ్చర్యపోయాను. మనకు కూడా తెలియకుండా చేశారు అందరూ. తనను మెచ్చుకోవాలని చేయలేదు, ఆయన మనస్ఫూర్తిగా చేశారు. ఎప్పుడైనా నేను గాని వస్తే నాకు ప్రత్యేకంగా ఉండడానికి ఒక రూమ్ కూడా ఏర్పాటు చేశారు. ఆ గదిలో అలా ఉంటుంటే మీ మామయ్య గారితో ఉన్నట్టే అనిపిస్తుంది. భగవంతుడు అందరితో ఉంటాడు గాయత్రి, మనం దేనికి దిగులు పడాల్సిన అవసరం లేదు. నువ్వు మనసులో ఉన్న ఆవేదన తగ్గించుకుంటే ఒంట్లో ఉన్న ఇబ్బందులు కూడా తొలగిపోతాయి అని గ్రహించు. నమ్ము గాయత్రి, నేనేమీ దుఃఖపడలేదు. ఆశ్రమానికి వెళ్ళిన తర్వాత అసలు నిజం గ్రహించాను. చాలా మనశ్శాంతిని పొందాను. లేకపోతే జీవితంలో భగవంతుడు సన్నిధానానికి ఎలా వెళ్ళాలో కూడా తెలిసేది కాదు. నిజంగా అదృష్టవంతురాలిని. నా భర్త చేసిన పుణ్యమే నాకు ఈ అదృష్టాన్ని కలిగించింది అంటూ చెప్పింది సుందరమ్మ. అత్తగారు మాట్లాడుతున్న మాటలు వింటూ ఆశ్చర్యంగా అలాగే ఉండిపోయింది గాయత్రి. నిజంగా మనం దేని మీద మోహం ఎక్కువగా పెంచుకుంటామో అది ఎప్పుడూ దూరంగానే ఉంటుంది మనకు. దాని మీద మమకారంతోనే మనం ఏంటో మనం తెలుసుకోకుండా జీవించినంత కాలం ఉన్న చోటే ఉండి విషయం వాంఛలకు విలువలు ఇస్తూ నిజమైన తండ్రిని గ్రహించలేకపోతాము. అందరికీ తండ్రి ఆ కృష్ణ పరమాత్ముడు అంటూ ఎంతో సంతోషంగా చెప్పారు సుందరమ్మ. అత్తయ్య ఇలా ఉంటారని అసలు ఎప్పుడూ అనుకోలేదు. గర్వంతో ఆమె ముఖం వైపు కూడా చూసేది కాదు. ఎంతసేపు తన ఆనందం, తన స్వార్థం తనకే అన్నట్లుగా గడిచిపోయింది. ఇప్పుడు అత్తగారి వైపు చూస్తుంటే ఆమెంతో తేజస్సుగా చక్కగా కనిపిస్తున్నారు. పైగా ఎంతో ఆనందంగా కనిపిస్తున్నారు అని అనుకుంటున్న గాయత్రి చేతిని ఒకసారి అక్కడ ఉన్న నూనెతో మర్దన చేసి నిమిరింది. అలాగే గాయత్రి కాలిని కూడా నూనెతో మర్దన చేయబోతుంటే, అత్తయ్య పెద్దవారైన మీతో ఇలా చేయించుకుంటే పాపం తగులుతుంది అని బాధపడింది గాయత్రి. లేదమ్మా, ప్రతి మనిషిలో ఉండేది భగవంతుడే. మనం సేవ చేస్తున్నది భగవంతుడికి. మానవ సేవ మాధవ సేవ అని తెలుసుకుంటేనే మనలో ఉన్న గర్వం, అహంకారం అన్నీ కూడా తొలగిపోతాయి. నిర్మలమైన మనసు, నిశ్చలమైన ఆలోచనలు, ఇబ్బంది లేని తృప్తికరమైన జీవితం లభిస్తాయి అంటూ గాయత్రి కాలుకి నూనె మర్దన చేస్తూ ఉన్నారు సుందరమ్మ గారు. లోపలికి వచ్చిన విజయ ఆశ్చర్యంగా చూస్తూ, అత్తయ్య ఎప్పుడొచ్చారు మీరు అంటూ ఆనందంగా అడిగింది విజయాన్ని చూస్తూ. కాసేపు అయ్యింది విజయ వచ్చి. ఇలా జరిగిందని నాకు తెలియదు, కానీ ఇప్పుడు చూస్తుంటే త్వరలోనే తగ్గిపోతుంది అనిపిస్తుంది అని చెబుతున్న అత్తగారి వైపు చూసి గాయత్రి కళ్ళనీళ్లు తుడుచుకుంది. ఒకవేళ అదే పరిస్థితిలో అత్తగారు ఉంటే తను కనీసం అటువైపు కూడా చూసేది కాదు. నిజంగానే ఏదో ఒక వృద్ధాశ్రమంలో పడేయమని చెప్పేది. అహంకారంతో ఉన్న ఆ గాయత్రిని మనసులోనే తిట్టుకుంటూ దూరంగా పో అంటూ పక్కకు పంపించేస్తుంది గాయత్రి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. విజయ సుందరమ్మ గారి వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. ఇక్కడ ఉన్నప్పుడు అసలు సుందరమ్మ అత్తయ్యలో ఇంత చక్కటి కళ ఉందని ఎప్పుడూ తెలుసుకోలేదు. ఇప్పుడు ఆమె ముఖం చూస్తుంటే ఏదో దేదీప్యమానంగా వెలుగుతున్న దీపంలా కనిపిస్తుంది. నిజమైన ఆనందం ఎక్కడుంటుంది అంటే మనలోనే ఉంటుంది. బాధలు సమస్యలు అన్నీ కూడా స్వార్థంతో, అసూయతో, మూర్ఖత్వంతో వచ్చేవి అని మనం గ్రహించుకుంటే మనం ఎప్పుడూ సంతోషంగానే ఉంటాం గాయత్రి అని చెబుతున్న అత్తగారి వైపు అలాగే చూస్తూ ఉంది. ఇప్పుడు గాయత్రికి దుఃఖం రావడం లేదు. తనకు వచ్చిన బాధ అది చేసిన పాపం వల్ల కలిగిందని అర్థమవుతుంది. తను ఏది కోరుకుందో అహంకారంతో అదే ఇప్పుడు జరిగింది. ఎప్పుడు తనకు తానుగా ఒక్కదానిగా ఉండటాన్ని ఇష్టపడేది, పని తప్పించుకుంటూ గడపాలనుకునేది. ఇప్పుడు కూడా అలాగే కాలు కాలు చెయ్యి పడి ఒకచోట ఒంటరిగా ఉండే పరిస్థితి ఏర్పడింది. తనకు తానే పని చేయకుండా తప్పించుకుంటుంది. మరొక రకంగా చిత్రంగా ఉంది ఇప్పుడు గాయత్రికి. తనకేదో అయ్యింది, తనిలా మూలపడిపోయిందన్న బాధ ఆమె మనసు నుండి దూరమైంది. అత్తగారు చెబుతున్న మాటలకు ఎంతో ఆనందంగా అనిపించింది గాయత్రికి. తెలియని ప్రపంచం ఎక్కడ ఉందో ఏముందో, ఆనందం ఎక్కడ ఉందో అని పరుగులెత్తుతూ నాగరికత ప్రపంచంలో ఉందనుకొని పిచ్చి పట్టినట్లు తిరిగి ఉన్న గుడ్డలు చించుకొని అదే ఫ్యాషన్ అనుకొని మత్తులో ఊగుతూ ఎగురుతూ అదే సంతోషం అనుకొని లేని అవలక్షణాలు ఏర్పరుచుకొని దానివల్ల శారీరకంగా మానసికంగా రోగాలు తెచ్చుకొని చివరకు ఇలా మగ్గిపోతాము. నిజమైన ఆనందం అంటే ఏమిటో భగవంతుడిని తెలుసుకుంటే ఉంటుందని అత్తగారు చెబుతున్న ప్రతి మాట చక్కగా అర్థమవుతుంది ఇప్పుడు గాయత్రికి. అవును, ఎదుటి మనిషి మాటలు వినడానికి కొంత సమయం ఇస్తూ అందులో ఉన్న విషయాన్ని అర్థం చేసుకోగలిగితే నిజం ఏమిటో అర్థమవుతుంది. అలా ఒకరు మాట్లాడుతూ ఉంటే ఇదివరకు నచ్చేది కాదు గాయత్రికి. తనతో ఎంతో డబ్బు ఖర్చు పెట్టించి ఆనందపడిన ఏ స్నేహితురాలు కూడా తను ఉన్న ఈ పరిస్థితుల్లో చూడడానికి కూడా రాలేదు. ఇది అంటువ్యాధి కూడా కాదు కదా, అంతలోనే ఎందుకు పనికిరాని దాన్ని అని నిర్ణయం చేశారు తన స్నేహితులు. ఇక ఆ ఆలోచనలకు పులి స్టాప్ పెట్టి అత్తగారు చెప్పిన మాటలు వింటూ సంతోషాన్ని పొందుతూ ఉంది గాయత్రి. మానసికంగా నిబ్బరాన్ని తెచ్చుకుంటుంది. మాధవరావు ఎంతో ఆనందంగా గమనిస్తూ ఉన్నాడు. నిజంగా అమ్మలో ఎంత మార్పు, ఆ మార్పు ఎంత దివ్యంగా కనిపిస్తుందో నిజంగా తెలుస్తుంది అని సంతోషపడ్డాడు. సతీష్ లహరిని తలుచుకుంటూ నవ్వుతూ సంతోషంగా ఒక పాటను హమ్ చేసుకుంటూ ఉన్నాడు. ఇంతలో ఫోన్ మోగింది. తన చెల్లెలు అలేఖ్య వెళ్ళి తీసినట్లుంది. ఎవరు చేశారు అని అనుకుంటూ చెల్లెలకు అటువైపున్న గోడవైపు కూర్చున్నాడు సతీష్. తన చేతిలో ఉన్న ఫోన్ ఆన్ చేయబోతూ ఉంటే అలేఖ్య మాట వినిపించింది. రేవంత్ ఎలా ఉంది ఏంటి అని అడుగుతూ ఉంది. నేను పంపిన డబ్బు అందిందా అని ప్రశ్నిస్తున్న చెల్లెలు మాటలకు సతీష్కి ఏమీ అర్థం కాలేదు. క్షుణ్ణంగా విన్నాడు సతీష్. ఫోన్ పెట్టేసి లోపలికొచ్చింది అలేఖ్య. టీవీ పెట్టబోతుంటే అలేఖ్య అని పిలిచాడు సతీష్. ఏంటన్నయ్యా అని అడిగింది అలేఖ్య. ఎవరు చేశారు ఫోన్ అంటూ కావాలని నవ్వుతూ అడిగాడు సతీష్. అది నా ఫ్రెండ్ చేసిందన్నయ్య అని చెప్పింది అలేఖ్య. ఆడ ఫ్రెండా మగ ఫ్రెండా అన్నాడు సతీష్. మాట్లాడకుండా కోపంగా చూసింది అలేఖ్య. నువ్వు చేస్తున్న పనేంటో నీకు తెలుసు అలేఖ్య. నువ్వు రేవంత్ అని మాట్లాడడం నేను విన్నాను. పైగా డబ్బందిందా అంటున్నావు. ఇంత చిన్న వయసులో ఎవరికీ తెలియకుండా ఎవరికి డబ్బు పంపిస్తున్నావు నువ్వు? అసలు ఏం చేస్తున్నావు? చదువుకుంటున్నావా లేక అంటూ కోపంగా అడుగుతున్న అన్నయ్య వైపు చూసింది అలేఖ్య. అలేఖ్య మాట్లాడకుండా ఉండిపోయింది. పొరపాటు చేస్తున్నావు అలేఖ్య. నాన్నగారికి సంగతి తెలిస్తే ఏం జరుగుతుందో నీకు బాగా తెలుసు. అలాగే అమ్మ ఎంత సున్నితమైన మనసు కలిగిందో అది తెలుసు. ఇప్పుడు నానమ్మ వల్లే అమ్మ ఎన్నో ఇబ్బందులు పడుతూ అయినా కూడా ఆ ఇబ్బందులన్నీ అలా అనుకోకుండా ఎంతో సహనంతో భరిస్తుంది అమ్మ. నువ్వు ఇప్పుడు తెచ్చే సమస్య చాలా పెద్ద సమస్య అయ్యే ప్రమాదం ఉందని నాకు అనిపిస్తుంది అన్నాడు సతీష్ చాలా కోపంగా. నేనేం తప్పు చేయడం లేదు, నీకు చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు అన్నది అలేఖ్య. నోర్ముయ్ అంటూ అలేఖ్య చెంప మీద ఒక్కటిచ్చాడు కోపంతో సతీష్. అలేఖ్య ఏడుస్తూ గదిలోకి వెళ్ళి తలుపేసుకుంది. సతీష్ బాధపడ్డాడు. అనవసరంగా కొట్టానేమో చెల్లెల్ని అని. ఆడపిల్లని చెల్లెల్ని అధికారంగా కొట్టేంత సాహసం చేశాడా తను? ఏమీ అర్థం కాలేదు కాసేపు సతీష్కి. శంకర్రావు వచ్చారు. అలేఖ్య ఏడుస్తూ ఉంది. సతీష్కి భయమేసింది. చెల్లెల్ని ఎందుకు కొట్టాను అనే విషయం తను చెప్పలేడు. ఈ విషయాన్ని చెల్లెల్నే అడిగి నిదానంగా తెలుసుకోవాలి. నాన్నగారికి తెలిస్తే ప్రమాదం అనుకున్నాడు సతీష్. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.